సజ్జన సాంగత్యం అవసరం. జనసమూహంలో సత్ప్రవృత్తి కలిగిన వారు సజ్జనులని, దుర్మార్గంగా ప్రవర్తించే వారిని దుర్జనులని పిలవడం సాధారణం. సజ్జన సాంగత్యం చేయాలి, దుర్జన సహవాసం విడాలి అనేది మహాభారతంలో విదురునీతి. మంచి చెడులు మనిషికి రెండు రెక్కలు లాంటివి. వాటితో సమాజం వీధుల్లో వ్యవహరిస్తాడు. కొందరిలో మంచిగా, మరికొందరిలో చెడుగా ప్రవర్తిస్తాడు. తిరస్కరణం, పురస్కారం రెండూ మనం చేసే పనుల వల్ల కలుగుతాయి. చుట్టూ చేరిన వారు మంచి సలహాలు ప్రభావితం చేస్తే వ్యక్తిగతంగా సామూహికంగా ప్రయోజనం కలుగుతుంది. వ్యతిరేకంగా ఉంటే పెడదారి పట్టిస్తే అందరికీ దుర్గతి తప్పదు. సుయోధనుడు అని పేరుగాంచిన యువరాజు అపకీర్తి పొందడానికి కారకులు శకుని, కర్ణుడు అన్నమాట. అంటే మంచి వాళ్ళు చేరితే మంచిగా ఉంటే, చెడు వాళ్ళతో చెడుకుంటుంది. శకుని దుష్ట యంత్రాంగము, కర్ణుడు తనపై తనకు మితిమీరిన నమ్మకం దుర్యోధన పతనానికి దారితీశాయి. మరోవైపు ధర్మమార్గంలో శాంతంగా సహనం చూపిన పాండవులకు శ్రీకృష్ణ సాంగత్యం మంచి లభించి విజయాన్ని ప్రదర్శించింది. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడే విజయం సాధ్యమవుతుంది. మనిషిలో ఉండే నాలుగు అంతఃకరణలు అంటే మనసు, చిత్తము, బుద్ధి, అహంకారం అనే పెద్దలు చెప్తారన్నమాట. మనసులోని నాలుగు అంతఃకరణలు ఉంటాయన్నమాట. అంటే మనసు, చిత్తము, బుద్ధి, అహంకారము అని పెద్దలు చెప్తున్నారు. అంతఃకరణ శుద్ధిగా అంటారు కదా. అంటే మనసు, చిత్తము, బుద్ధి, అహంకారం లేకుండా మనం చేసే పనులే అంతఃకరణ శుద్ధిగా చేయడం అన్నమాట. మనసులోని పరివిధాలుగా ఆలోచనలు వస్తాయి. మనం చూసే చూపు, వినే మాటలు, తినే ఆహారం మనసులో ఆలోచన మూలం. వివేకం, విశేషంతో మంచి ప్రచనను విశ్లేషించి చిత్తం ఇటువంటి విశ్లేషణ బలపోత సాంగత్యం తప్పనిసరిగా ప్రభావితం చేస్తుంది అన్నమాట. మందర పదే పదే చెప్పిన చెడు మాటలు కైకేయి చిత్తాన్ని మార్చాయి. అది రామాయణంలో ఉంటుంది. మందర మాట మాట చెప్పిన ఇది కైకేయి యొక్క మనసును కూడా మార్చాయి. బుద్ధి నుంచి మంచి నిర్ణయం చేసిన, బుద్ధి మంచి నిర్ణయం చేసిన మనిషిలో అహంకారం దాన్ని తొక్కిపెట్టి తప్పుడు దానికి మళ్ళిస్తుంది. సరైన నిర్ణయం కనుక మంచి స్నేహితులు ప్రోత్సాహం ఉంటే అది సజ్జన సాంగత్యంగా మారి వ్యక్తిగతంగా సామూహికంగా మేలు చేస్తుంది. అధికారం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు మన చుట్టూ సమూహాన్ని ఏర్పరుస్తాయి. దాన్ని ఛేదించి ఎవరు లోపలికి వెళ్ళలేరు. అది కురుక్షేత్ర యుద్ధంలో పద్మవ్యూహం వంటిదన్నమాట. ఒంటరిగా కన్నా 10 మందితో కలిసి చేసే సామూహిక కార్యక్రమాలు జనంలో స్ఫూర్తి నింపుతాయి. త్యాగరాజ ఆరాధోత్సవాలు, అన్నమయ్య ఆరాధోత్సవాల్లో వేలాది గొంతులు బృందగానంగా ఆలపిస్తాయి. సంగీత కళాకారులు సామూహిక సాంగత్యంలోని వేలాది గొంతులు తోటి రాగాలతో భగవంతుని వైభవంగా చాటుతారు. దక్షిణాఫ్రికా నుంచి వచ్చిన మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ కొల్లాయి కౌడు కట్టి లక్షలాది భారతీయులతో సత్యాగ్రహ దీక్షను చేపట్టారు. ఒకరితో ఒక సాంగత్యం బలమైన శక్తిగా మారి పరాయి పాలన నుంచి దేశాన్ని విముక్తం గావించింది.
బలమైన సజ్జనుల సమూహం ఎలాగైనా సాధించగలదు. బలవంతమైన సర్పం కూడా చలిచీమల చేమ చిక్కి మరణించక తప్పదు అన్నట్టు సుమతి శతకం చెప్పినట్టే మన సజ్జనులతో చేయడం వల్ల మనం సాధించగలమన్నమాట. అడవిలో సమూహంగా మేత మేసే పశువులకు పులి ఏమీ చేయలేదు. సంఘటనగా ఎదిరిస్తే తోకముడిచి పారిపోక తప్పదు. 11 అక్షౌహిణుల సైన్యాన్ని సమీకరించి అహంకరించిన కౌరవులు 7 అక్షాహీన పాండవుల సైన్యం ముందు ఓడిపోయారు. రాశి కన్నా వాసి ముఖ్యం అని పెద్దలు చెబుతారు. సజ్జన సమూహంతో ఏర్పడే సాంగత్యం ఎప్పటికైనా విజయాన్ని ప్రసాదిస్తుంది. పశుగుణం తొలగి మనిషి పశుపతి కాగలడు. సద్గుణాల, సత్ప్రవర్తన, మానవత్వం ఇవే సజ్జన లక్షణాలు అన్నమాట. అందుకనే సజ్జన సాంగత్యం మానవునికి ఎంతో ముఖ్యం అని మన మేధావులు పెద్దలు చెప్పింది. అందుకనే సజ్జన సాంగత్యం గురించి. సజ్జన సాంగత్యం గురించి ఎందుకు చెప్తారంటే మేధావులు చెప్పడానికి అందరూ మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి అని ఎందుకే చెప్తారన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.